హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. ఈరోజు ఎపిసోడ్లో వచ్చేసి అన్నీ కూడా మనకి pure ones and costly saris మీకు కలెక్షను. ఇవన్నీ కూడా క్లియరెన్స్ సేల్ అయితే వచ్చేస్తున్నాయండి. సో నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. చాలా అంటే చాలా బాగుంటాయి. మినిమంలో మినిమం ఈ శారీ వచ్చేసి మీకు బయట అంటే మన దగ్గర ఏంటంటే లాట్ ఐటమ్ వస్తుంది కాబట్టి మీకు కొంచెం నలిగిపోయినట్లుగా కొంచెం ఏదైనా స్మాల్ మిస్టేక్ డిఫెక్ట్స్లో కానీ వస్తూ ఉంటాయి. సో ఇదే బయట మీకు ఫ్రెష్లో అంటే ఇలా నలగకుండా జాగ్రత్తగా వాళ్ళంతా ఐరన్ చేయించి చక్కగా బాక్స్లో కవర్ ప్యాకింగ్ చేసి నీట్గా పెడతారు కాబట్టి ప్రైస్ వేరియేషన్ ఉంటుంది అనమాట. దానికి దీనికి తేడా అదేనండి, ఓకేనా. బట్ ఇందులో కూడా మనకి మిస్టేక్స్ అనేది 99.9% అయితే ఏమీ ఉండవు. చూపిస్తా క్లారిటీగా. కొంచెం ఏంటంటే నలిగినట్టు ఉంటుంది. వచ్చిన తర్వాత క్లియర్గా మీరు రోలింగ్కి ఇవ్వటమో లేదంటే ఐరన్ చేయించుకుంటే క్లియర్ అయిపోతుంది. దాన్ని బట్టి మీకు ప్రైస్ వేరియేషన్ కూడా చాలా చాలా రీజనబుల్గా అయితే వస్తాయి. డెఫినెట్గా నచ్చితే మిస్ అవ్వకుండా తీసేసుకోండి. ఇవన్నీ ప్యూర్ బెనారస్ ఐటమ్ అనమాట. అండ్ ఇది మనకి మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ కాన్సెప్ట్లో డిజైన్ అంతా కూడా ఈ విధంగా అయితే వస్తుంది. టోటల్ శారీ ఎక్స్ట్రా ఆర్డినరీ కాంబినేషన్స్ అనమాట. డిజైన్స్ కానీ ఇదంతా కూడా పింక్ వస్తుంది. మ్యాక్సిమం మీకు ఇది బయట 10,000 వర్తబుల్ ఉన్నటువంటి శారీ అండి. ఇదేమో పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి ఇలా వస్తుంది. బ్లౌజ్ పింక్, హ్యాండ్కి వచ్చేసి ఇలా బోర్డర్ అయితే ఇస్తాడు. శారీ మొత్తం కూడా టోటల్గా మనం చూసుకున్నట్లయితే ఈ కాంబినేషన్లో శారీ అయితే వచ్చేస్తుంది. అండ్ జస్ట్ ఓన్లీ 2999 పడుతుందండి శారీ కాస్ట్ వచ్చేసి. 2999లో వచ్చేస్తుంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసి ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి వీటిల్లో.
శారీ ఉంది.
మరొక శారీ అండి, ఇది జార్జెట్ మీద మనకి బాందేజ్ డిజైన్ అయితే వస్తుంది.
శారీ పళ్ళు.
బట్ దీనిలో ఏంటంటే ఒక చిన్న మిస్టేక్ ఎక్కడ అంటే ఇదిగోండి ఇక్కడ మిస్టేక్, ఇది మిస్టేక్ ప్రాబ్లం అనమాట. పళ్ళు దగ్గర ఎడ్జ్లో అండి అది కూడా, ఓకే. సో ఎడ్జ్ పార్ట్లో మీకు పళ్ళు దగ్గర మిస్టేక్. సో రిమైనింగ్ శారీ అంతా బాగుంటుంది. కింద ఫినిషింగ్ ఉండదు, ఫినిషింగ్ చేయించుకోండి. జార్జెట్కి బ్యాండేజ్ అయితే వస్తుంది శారీ వచ్చేసి. అండ్ పళ్ళు వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ వచ్చేసి ఈ విధమైన బ్లౌజ్ అయితే వస్తుందండి. రిమైనింగ్ మనకి టోటల్ ఎంటైర్ శారీ అయితే ఈ కాంబినేషన్లో అయితే ఇచ్చేస్తున్నాడు. అండ్ శారీ ఈ విధంగా వస్తుంది, ఓకేనా. సో మీకు మిస్టేక్ ఏంటంటే ఓన్లీ పళ్ళు పార్ట్లోనే చిన్న మిస్టేక్, అదర్వైజ్ శారీ అంతా కూడా సూపర్ ఉంది. అండ్ జస్ట్ ఓన్లీ 28కే ఇచ్చేస్తానండి ఈ శారీ. యాక్చువల్గా 35 అమ్మాల్సినటువంటి శారీ అండి. 28కే మీకు అవైలబుల్గా ఉంది. నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి అయితే మెసేజ్ చేసేయండి, ఓకే.
చాలా బాగుంది.
అలాగే మరొక బ్యూటిఫుల్ డిజైన్ అండ్ కాంబినేషన్ అయితే చూడండి ఎంత బాగుందో. Green contrast matching. So ఇలా లోటస్ డిజైన్, ఆవుల డిజైన్ ఇప్పుడు బాగా ట్రెండింగ్ కాబట్టి ఇదిగోండి మంచి గ్రీన్, డార్క్ గ్రీన్కి బోర్డర్ వచ్చేసి హ్యాండ్ పర్పస్ బోర్డరు. అండ్ ఇదిలా వస్తుంది శారీ అంతా. దీనిలో వితౌట్ మిస్టేక్ అండి, మిస్టేక్ ఏమీ రాదు, చక్కగా తీసేసుకోవచ్చు శారీ అయితే మాత్రం. సో ఇది ఏదైతే ఉందో ఈ డిజైన్ అంతా కూడా వీవింగ్ వస్తుంది. కాంబినేషన్ వచ్చేసి మనకి ఇలా వచ్చేస్తుంది. జస్ట్ ఓన్లీ 2800 అండి శారీ ప్రైస్.
ఏం కావాలమ్మా?
సేమ్ అదే మోడల్లో అండి. ఇది కూడా వచ్చేసి గ్రీన్ కలర్ అయితే వస్తుందండి. గ్రీన్ కాంబినేషన్, ఇందాక పింక్ చూసారు కదా, ఇది గ్రీన్ అండ్ రెడ్ కాంబినేషన్లో మనకి ఈ విధంగా వస్తుంది. పికాక్స్ అండ్ ఆవుల్ డిజైన్ కాంబినేషన్లో ఎక్స్ట్రా ఆర్డినరీ అండి. శారీ అయితే సూపర్ ఉంది అసలుకి, మంచి మంచి కాంబినేషన్. ఇదేమో బ్లౌజ్ వస్తుంది, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ ఇస్తున్నాడు. అండ్ ఇది పళ్ళు కాంబినేషన్. ఇందులో మిస్టేక్స్ ఏమి రావు మ్యామ్, చక్కగా తీసేసుకోవచ్చు. జస్ట్ ఓన్లీ 2800 అండి శారీ కాస్ట్. అండ్ నెక్స్ట్ అండి, వైట్ కాంబినేషన్ కావాలనుకున్న వాళ్ళు సెలెక్ట్ చేసుకోవచ్చు. వైట్ అండ్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసి మనకి ఈ మోడల్ పళ్ళు అయితే ఇస్తాడు. అండ్ బ్లౌజ్ కాంబినేషన్ ఇదండి, రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది. శారీ అంతా కూడా ఇదిగోండి ఈ ప్యాటర్న్ అయితే వస్తుందండి. సూపర్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం జస్ట్ ఓన్లీ 2800లో అవైలబుల్గా. అలాగే మరొకటి అండి, ఇది వచ్చేసి కూడా మనకి సాటిన్ వస్తుంది. మెటీరియల్ వచ్చేసి మష్రూ సాటిన్ వస్తుంది. అండ్ ఇలా మనకి రంకాట్ డిజైన్స్ కాంబినేషన్లో డిజైన్ అయితే ఇలా ఉంటుందండి. పింక్ కాంబినేషన్ శారీ వచ్చేసి ఇది పళ్ళు పార్ట్ వస్తుంది. ఓకే, పళ్ళు కాంబినేషన్ అయితే ఈ విధంగా అయితే వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉండేటువంటి బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నాడు. సో సూపర్ ఉంది శారీ అయితే, జస్ట్ ఓన్లీ 28లో వచ్చేస్తుంది. ప్లెయిన్ కాన్సెప్ట్, ఇలాగ మనకి లుధియానా డిజైన్ వస్తుంది. సో ఇలా పళ్ళు కూడా చాలా హెవీగా అండ్ గ్రాండ్గా ఉండేటువంటి పళ్ళు, 2800 అండి. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ, సూపర్ ఉంది శారీ అయితే మాత్రం. ఇలాగా వైట్ కాంబినేషన్కి డిజైన్ అయితే అవసరం ఉందండి, పళ్ళు కాన్సెప్ట్.
ఏమైంది మేడం? ఏం ఇష్యూ ఉంది?
అలాగే బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ఈ మోడల్ మనకి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చాడండి ఈ శారీకి వచ్చేసి.
అది సాటర్డే పుట్టింది కదా, సాటర్డే కూడా కొద్దిగా లేట్గా అయిపోయింది.
హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ వస్తుంది.
ఇది కానీ స్లోగా అయిపోయింది సాటర్డే.
శారీ అయితే మాత్రం అల్టిమేట్ ఉందండి. శారీ వైజ్ అయితే సూపర్ ఉంది. సో ఎనీ 2 శారీస్ తీసుకోండి, మీకు మాకు నచ్చిన శారీ వేరే శారీ గిఫ్ట్గా అయితే పంపించడం. చాలామంది ఏంటంటే ఇందులో శారీనే పంపిస్తారు అనుకుంటున్నారు, ఇందులో శారీ పంపించమండి. సో వేరే శారీ మీకు గిఫ్ట్గా వస్తుంది. ఓకే, 2 శారీస్ తీసుకుంటే ఈ ఎపిసోడ్లో నుంచి మీరు మేము వేరే శారీ ఒకటి ఫ్రీగా పంపించడం అయితే జరుగుతుంది. మాకు నచ్చిన శారీ మంచిదే పంపిస్తామండి, ఓకేనా. సో అలా మీకు ఈరోజు ఆఫర్ కూడా ఉంటుంది ఈ ఎపిసోడ్కి సంబంధించి అయితే.
మేడం ఈ రెండు లేవండి.
ఓకే అనుకుంటే మాత్రం ఆర్డర్ ప్లేస్ చేసుకోండి.
ఒక 20 ఒక హాఫ్ అన్ అవర్ ఆగితే
జస్ట్ ఓన్లీ 28 అండి. నెక్స్ట్ వన్ అండి, మరొక బ్యూటిఫుల్ శారీ.
అది క్లాత్ ఈరోజు ఇస్తానులేండి, రేపు ఇస్తానులేండి క్లాత్.
ఇది కూడా చూడొచ్చు. ఇదిగోండి ఇలా పళ్ళు వస్తుంది. దీనిలో వచ్చేసి మనకి పళ్ళు కాన్సెప్ట్ ఈ విధంగా అయితే ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఇచ్చేసాడండి, ఇలాగా బ్లౌజ్ ప్లెయినే వచ్చేస్తుంది. రిమైనింగ్ శారీ అంతా కూడా టోటల్గా ఇదిగోండి. సో ఈ కాన్సెప్ట్లో శారీ అయితే ఉంటుందండి. దీనిలో ఏంటంటే కొంచెం మిస్ప్రింట్ అయితే కొంచెం ఉందండి ఈ శారీకి. అంటే ఈ కలర్ అనేది ఇక్కడ పడలేదు, ఇదే డిఫెక్ట్ ఈ శారీకి వచ్చేసి. అదర్వైజ్ శారీ అయితే బాగుంది. యాక్చువల్గా ఇది 3500 అండి, 3500లోది. బట్ ఇది మీకు కొంచెం ఇలా ఉంది కాబట్టి క్లియర్ చేసేస్తాను. ఓకే అనుకున్న వాళ్ళైతే తీసేసుకోండి. జస్ట్ ఓన్లీ 3000కే ఇచ్చేస్తామా. 3000 మాత్రమే శారీ కాస్ట్. నచ్చితే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, సో ఇది మనకి శారీ అండి, 3000 పడుతుంది ఈ శారీ కాస్ట్. మరొక శారీ అండి, ఇదే కాంబినేషన్లో ఇందాక వైట్ చూసారు, ఇది పింక్ అండ్ గ్రీన్ కాంట్రాస్ట్ మ్యాచింగ్లో వచ్చేస్తుంది. చూడొచ్చు, ఇలా వస్తుంది మొత్తం టోటల్ శారీ అయితే. సో ఈ విధంగా అయితే వస్తుంది. ఇది పళ్ళు ఇస్తాడండి ఈ శారీకి వచ్చేసి పళ్ళు కాన్సెప్ట్ అయితే ఈ విధంగా ఉంటుంది. దీనిలో బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్, హ్యాండ్కి వచ్చేసి బోర్డర్ అయితే ఇస్తాడు. శారీ అంతా కూడా టోటల్ ఎంటైర్ లుక్ అయితే మనకి ఈ విధంగా వస్తుంది. జస్ట్ ఓన్లీ 2800లో వచ్చేస్తున్నాయి ఈ శారీస్ అన్ని.